ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఏకొండూరు మండలం అట్లప్రగడ గ్రామంలోని మీడియా సమావేశంలో మాట్లాడుతున్న నారేండ్ల వీరారెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏకొండూరు సర్పంచ్ భూక్యా ఝాన్సీ భర్త నాగరాజు నిన్న నా మీద అసత్య ఆరోపణలు చేయటం జరిగింది. నేను 1983 నుంచి రాజకీయాల్లో ఉన్నానన్న నేను 1983 ఖమ్మంపాడు సొసైటీ బ్యాంకు ప్రెసిడెంట్గా చేశాను. 83 నుంచి అనేక రకమైనటువంటి మండల కాంగ్రెస్ కానివ్వండి, బ్లాక్ కాంగ్రెస్లో కానివ్వండి, చాలా పదవులు చేశాను. నాకు చాలా మంది సీనియర్ నాయకులతో కలిసి పనిచేసిన అనుభవం కూడా ఉంది. ఇతను నేను ఏదో చేశానని అవాస్తవమైన ఆరోపణలు చేశాడు. ఇతను నాగరాజు అనే వ్యక్తి తను ఏంటి అని, అతని చరిత్ర ఏంటి, అతను భార్య సర్పంచ్ అయ్యాక కూడా అవనిగడ్డ మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో దొంగతనం చేసి సబ్ జైలుకి కూడా వెళ్ళాడు. అతని మీద 74 కేసులున్నాయి. అతను అంతర్రాష్ట్ర దొంగ. అవన్నీ కూడా నేను మీ మీడియా ముందు ఆధారాలతో సహా ఉంచుతాను. అతను అలాంటి ఒక అంతర్రాష్ట్ర దొంగ, డీసీకి సంబంధించినటువంటి వ్యక్తి నన్ను కుటుంబంతో వచ్చి ప్రమాణం చేయమనడం విడ్డూరమని, అతని వెనుక కొంతమంది రౌడీ మూకలు, దొంగలు, ఇసుక దందా వాళ్ళు చేరి అతని వెనుక నుండి ఆడిస్తున్నారు.
మీట్ పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, నిన్న మా కొండూరు సర్పంచ్ గారి భర్త, మరి అతను మా మీద అసత్య ఆరోపణలు ఎన్ని రకరకాలుగా చేయటం జరిగింది. నేను 1983, 82 నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా. అంతకుముందు రాజకీయాల్లో ఉన్నా నాకు గుర్తింపు మామూలుగా కార్యకర్తగా పనిచేసేవాడిని. 83లో నేను ఖమ్మంపాడు సొసైటీ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను. 83 నుంచి కాంగ్రెస్ పార్టీలో అనేక రకమైన మండల కాంగ్రెస్ కానివ్వండి, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కానివ్వండి, అనేక రకాల కోనేరు రంగారావు, చర్మ వెంకటరావు, కోమటి భాస్కరరావు, పిన్నోని వెంకటేశ్వరరావు, బుద్ధప్రసాద్ గారు లాంటి ఉద్దండ నాయకులందరితో నాకు పరిచయాలు ఉన్నాయి. వాళ్ళందరితో కలిసి తిరిగాను. అలాంటిది నేను ఏదో చేశానని నేను ఒక అవాస్తవమైన ఆరోపణ చేశాడు ఒక అతను. నాగరాజు అనే అతను. అతను చరిత్ర ఏంటి, అతని పరిస్థితి ఏంటి, అతనికి 74 కేసులు ఈ రాష్ట్రంలో, 74 అంతర్రాష్ట్ర దొంగ 74 కేసులు ఉన్నాయి. అతని భార్య ప్రెసిడెంట్గా ఎన్నికైన తర్వాత కూడా అవనిగడ్డలో మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో దొంగతనం చేశాడు. టెంపుల్లో దొంగతనం చేశాడు. అవనిగడ్డ సబ్ జైల్లో ఉన్నాడు. అవన్నీ కావాలంటే మీకు ఆధారం 74 కేసుల ఆధారాలు కూడా మీకు ఇవ్వగలను, నేను ఇస్తాను, బయటకు తీపిచ్చి మొత్తం ఇస్తాను కూడా. అలాంటి ఒక అంతర్రాష్ట్ర దొంగ డీసీకి సంబంధించిన అతను నన్ను ఆరోపణ చేయడం అంటే ఏ విధంగా ఉంది. అతను వెనక కొంతమంది రౌడీ మొక్కలు, ఉసుక దందా వాళ్ళు, మట్టి దందా వాళ్ళు చేరి వాళ్ళకి ఇతన్ని వెనకుండి ఆడిస్తున్నారు. ఇతను మా పార్టీయే కాదు, ఇండిపెండెంట్. నేను రక్షణ నిధి గారికి మా ఇద్దరికి కుదరినప్పుడు 10 మంది సర్పంచులు గెలిపించారు. డబ్బులు నా సొంత డబ్బులు పెట్టుకొని 10 మంది సర్పంచులు పోటీ చేయించారు.
అందుట్లో ఇద్దరు ముగ్గురు ఓడిపోయారు, మిగతా వాళ్ళు ఏడుగురు గెలిచారు. గెలిచిన అతను ఇతను కూడా ఒక అతను, ఇతను ఇండిపెండెంట్ గెలిస్తే ఇదిగో నా పక్కన నీ కుర్రోడు మా పార్టీ నా తరఫున పోటీ చేశాడు, లక్ష్మీ గారి తరఫున ఇంకొక ఆయన పోటీ చేశాడు. ఇతను నా భార్యకు అప్పుడు కానుకోవాల ఇబ్బందులు అయితే నేను విత్డ్రా చేసుకున్నంటే అతను ఏదో మాట్లాడుకోమన్నాను కానీ నాకేం సంబంధం లేదు, నాకు సంబంధించిన విషయం కాదు. ఆ తర్వాత ఏం చేశాడంటే గెలిచాడు. గెలిచా నీ సంతోషంగా భోజనాలు పెట్టాలి, లక్ష ఖర్చు అయినా అన్నాడు. పెట్టుకో, అది నీ ఇష్టం, మాకు సంబంధం లేదు, మమ్మల్ని పిలిస్తే వస్తానని చెప్పాం. ఎమ్మెల్యే గారిని కూడా పిలవమన్నాం. ఎమ్మెల్యే గారిని పిలిచాడు, ఇంకా ఆన్లైన్ పిలిచారు, గంపలగూడ నుంచి కోట దాస్ గారిని అటువంటి పిలిచారు, చాలా మంది పార్టీ నాయకులు కొంతమంది వచ్చారు. అయినా అతను పార్టీలో నేను చేర్చుకోలే, అతనే కొనసాగుకుంటూ వచ్చిండు. అతనేదో ఉత్సాహంగా అతను డబ్బులు పెట్టుకొని మేమేదో భోజనాలు పెట్టాలని డబ్బులు ఖర్చు పెట్టాం. అసలు ఎన్ని వేల మంది తింటే 12 లక్షలు ఖర్చు అవుతాయి ఆ రోజుల్లో. ఇవన్నీ అబద్ధమైన అసత్యమైన ఆరోపణలు. నాకు 3 లక్షలు నేను డబ్బులు ఖర్చు పెట్టాను పోటీ చెబితే 10 మంది సర్పంచుల్ని నేను డబ్బులు తీసుకోవడం అనేది అసత్యం. ఆయన ఒక దొంగతనం గుళ్ళో దొంగతనం చేసిన వాడు గుళ్ళోకి వచ్చిన అసలు నేను నన్ను అంటాం ఒప్పుకున్నాను, సరే తప్పు ఒప్పు రాజకీయాలు ఉన్నప్పుడు అపనిందలు పట్టడం కరెక్టే. కానీ నా కుటుంబ సభ్యులు ఎందుకండి? ఓ గౌరవంగా నా కుటుంబ సభ్యులు ఎవరైనా బయటకు వచ్చారా, లేకపోతే పోటీ చేశారా, పోటీలు ఎన్నికల్లో ఉన్నారా, రాజకీయ నా కుటుంబ సభ్యులు లేరే, నేనే ఉన్నా మొదటి నుంచి. నా కుటుంబ సభ్యులు ఎవరు రాజకీయాలు లేరు, నేనున్నా, నా సహచరుడు గన్య గారు ఉన్నారు, అదేవిధంగా ధర్మ గారు జిల్లా ప్రెసిడెంట్, ఎస్టీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు. ఇతను పోటీ చేసిన కుర్రోడికి నీతో పాటు 10 మంది కుర్రోళ్ళు ఉన్నారు, వచ్చారు, బయట ఉన్నారు. అందువల్ల ఏదో కుక్క దొంగవాడు పోతుంది కుక్కలు మురిగినట్టుగా ఎన్నో మురుగుతాడు ఆయన అసమంటోడు. ఈ వెనక వాళ్ళ కొంతమంది ఇప్పుడు మాకు రేపూడి కానీ మా గ్రామాల్లో కొన్ని బీసీలు ఉన్నారు, రౌడీలు ఉన్నారు, రౌడీ షీటర్లు ఉన్నారు. ఇలాంటి వాళ్ళంతా ఒక సెట్ అనమాట. ఈ దొంగలంతా రాష్ట్ర దొంగలు కొట్టంగా వీళ్ళంతా వాళ్ళు వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి మాలాంటి వాళ్ళ మీద బురద చల్లుతుంటారు. మేము ఎవరి దగ్గర తీసుకోలేదు, మేము తీసుకునే మనస్తత్వం కాదు. అవసరమైతే మేము 10 ఎకరాల భూమి అమ్ముకొని కావాలంటే దస్తావేజులతో సహా మీకు చూపిస్తాను. మేము 10 ఎకరాల భూములు అమ్ముకొని మేము రాజకీయాల్లో చేస్తాం తప్ప రాజకీయాల్లో నా వెనకమాల వచ్చిన వాళ్ళు కోట్లు తెచ్చి బిల్డింగ్లు కట్టించిన వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశంలో కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ సంపాదించారు, నాకు ఈర్ష్య లేదు, వాళ్ళ అదృష్టం వాళ్ళు సంపాదించుకున్నారు. అంతేగాని ఏ తప్పు చేయని నా మీద బురద చల్లిస్తే, ఇలాంటి వాళ్ళ చేత బురద చల్లిస్తే కబడ్దారు వాళ్ళు వాళ్ళ జాతకాలు ఏంటో, వాళ్ళు 5 ఎకరాల సెంటర్లో 1 కోటి రూపాయలు బిల్డింగ్ కట్టిండు, ఎట్ట మట్టి తోలిండు, మట్టి ఒక చిన్న ఉదాహరణ అండి. గోపాలపురంలో మట్టి తోలుతున్న తెలుగుదేశం వాడు మాట్లాడితే జనసేన వాడు అడ్డు వచ్చాడు. మా పార్టీలు ఏకచక్రాధిపత్యంగా కొంత రౌడీలు తోలుకుంటుంటే నేనేం మాట్లాడలేదే, మేమేం అడ్డం పోలేదే, వాళ్ళు ఇష్టం వచ్చిన కోట్లాది రూపాయలు సంపాదించు. ఇవాళ నిజంగా చిత్తశుద్ధి తెలుగుదేశం గవర్నమెంట్ ఉంటే గొల్లమందలో చేసిన GPS తీపిచ్చి అక్కడ ఎన్ని వేల క్యూబిక్ మీటర్లు ఆగమైపోయిందో నిజంగా ఎమ్మెల్యే గారు చేయించాల్సిన అవసరం ఉంది. నేను ఖమ్మంపాడు బిల్డింగ్ పడేసేటప్పుడు.